ఆలోచించాలి. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక మంచి పని ఉంటుంది. కేసీఆర్ ఏం చేసినా రాష్ట్రం అంతా ఇస్తాడు. కళ్యాణ లక్ష్మి అంటే తెలంగాణ మొత్తం వస్తుంది, మంచినీళ్ళు అంటే తెలంగాణ మొత్తం వస్తుంది, కరెంట్ అంటే తెలంగాణ మొత్తం వస్తుంది, మరి రైతు బంధు అంటే తెలంగాణ మొత్తం వస్తుంది, రైతు బీమా అంటే తెలంగాణ మొత్తం వస్తుంది. అందుకే ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో ప్రతి అభ్యర్థి ఒక కేసీఆరే. ప్రతి నియోజకవర్గంలో కూడా పోటీ చేసే అభ్యర్థి ఇలా కేసీఆర్ రూపంలో ఆయన తీసుకొచ్చే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తూ ఉంటారు. మరి అదే కాంగ్రెస్ పార్టీ చూస్తే ప్రతి అభ్యర్థి నేను ముఖ్యమంత్రిని అంటాడు, ఎవరు చూడు నేను సీఎంఏ అంటాడు. ఇక వాళ్ళ కుర్చీల కొట్లాటకే సరిపోతుంది తప్ప ప్రజల సంక్షేమం పట్టదు, ప్రజల అభివృద్ధి గురించి వాళ్ళు ఆలోచన చేయరు. మరి అటువంటి కాంగ్రెస్ కావాలన్నా ఇవాళ మన బతుకుదెరువు మార్చి, మన తెలంగాణ రూపురేఖలు మార్చి ఈ తెలంగాణను దేశంలోనే నంబర్ వన్గా నిలబెట్టినటువంటి కేసీఆర్ కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటున్నా అంటే కా తప్పిపోయి గిట్ట కాంగ్రెస్ వాడు గిట్ట గెలిస్తే అదేమో ఆట ఉంటుంది చూడు, పెద్ద పాము మింగితే కిందికి వస్తాం. అదేమాట కాదు కాదు, కైలాసం కైలాసం కైలాసంలో ఏమవుతుంది, మెల్లమెల్ల మెల్లగా మీదికి పోతాం, మీదికి పోగానే పెద్ద పాము మింగితే మళ్ళీ అడుక్కొస్తాం. ఇప్పుడు కూడా కేసీఆర్ కష్టపడి కష్టపడి తొమ్మిదేళ్లల్లా ఈ తెలంగాణను మంచిగా పైకి తీసుకొచ్చిండు. తప్పిపోయి గిట్ట కాంగ్రెస్ వాడు గెలిచిండు అనుకో, పెద్ద పాము మింగినట్టు ఆయన తెలంగాణ కిందికి పడుతుంది.